Hello friends, man of masses N T R అభిమానులైతే సాయంత్రం షాక్కు గురయ్యారు. కొన్ని వార్తలు విన్న తర్వాత ఎన్టీఆర్కు షూటింగ్లో గాయాలైనాయంట, ఎన్టీఆర్కు మేజర్గా గాయాలైనాయి. ఇలాంటి వార్తలు సోషల్ మీడియాలో, మెయిన్ మీడియాలో రావడంతో ఎన్టీఆర్ అభిమానులు సాయంత్రం నాలుగు గంటలకైతే షాకుకు గురయ్యారు. నిజంగా ఏమైంది ఎన్టీఆర్కు అనేది అభిమానులు అయితే గందరగోళంలో ఉండిపోయారైతే ఎన్టీఆర్ టీం అయితే ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేసింది. ఈరోజు ఒక యాడ్ షూటింగ్లో ఎన్టీఆర్కు చిన్నగా మైనర్ గాయాలు మాత్రమే అయినాయి, మేజర్గా మాత్రం ఎలాంటి గాయాలు అవ్వలేదు. డాక్టర్ల సలహా మేరకు ఒక రెండు వారాలు రెస్ట్ తీసుకుంటే ఆ గాయాలు తగ్గిపోతాయని ఎన్టీఆర్ టీం అయితే అఫీషియల్గా అయితే ఒక పోస్ట్ అయితే రిలీజ్ చేసింది. సోషల్ మీడియాలో కానీ మెయిన్ మీడియాలో వచ్చిన వార్తలు నమ్మకండి, అభిమానులు ఎవరు డిస్టర్బ్ కాకండి. నిజంగా ఎన్టీఆర్కి ఏదో గాయాలైనాయంట, ఏదో జరిగిపోయిందంట, ఎన్టీఆర్కు షూటింగ్లో ఏదేదో అయిందంట, ఇలాంటి వార్తలు నమ్మకండి. జస్ట్ మైనర్ గాయాలు మాత్రమే ఎన్టీఆర్కు ఈరోజు జరిగింది పంతొమ్మిదో తారీఖు నాడని ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేశారు. నిజంగా ఎన్టీఆర్ అభిమానులు సాయంత్రం అయితే ఎన్టీఆర్కు గాయాలైనాయంట, షూటింగ్ స్పాట్లో ఏదో జరిగిందనే వార్త ఎప్పుడైతే బయటకు వచ్చిందో అభిమానులు మాత్రం బాగా డిసప్పాయింట్ అయ్యారు. ఈ మధ్యకాలంలోనే ఎన్టీఆర్ అన్న మీద నెగిటివ్ ప్రచారం కానీ, కొన్ని కుట్రలు కానీ, పనిగట్టుకొని ఏదేదో ఎన్టీఆర్ మీద జరుగుతూనే ఉన్నాయి. ఇవన్నీ ఒక దిష్టిలాగా ఎన్టీఆర్ను టార్గెట్ చేసి రకరకాలుగా జరుగుతూనే ఉన్నాయి. అందుకే ఎన్టీఆర్ అన్నకు ఇప్పుడే ఇలా కావాలన్నా, నిజంగా ఏం గాయాలైనా ఏంటి అనేది అభిమానులు అయితే ఆరా తీయడం జరిగింది. నేను కూడా క్లియర్గా కనుక్కున్నా, యాడ్ షూటింగ్లోనంట, సినిమా షూటింగ్ కాదు, జస్ట్ ప్రైవేట్ యాడ్ షూటింగ్లో కొన్ని మైనర్గా అయితే చిన్న గాయాలైనంట, రెండు వారాల్లోనే తగ్గిపోతుందంట. అభిమానులు ఎవరు ఆధైర్యపడొద్దు. ఈ డిస్టిక్ల నుంచి మళ్ళీ ఎన్టీఆర్ అన్న దగ్గరికి కానీ హాస్పిటల్ దగ్గరికి కానీ ఎవరైతే రావద్దని ఎన్టీఆర్ అన్న టీం అయితే రిక్వెస్ట్ చేస్తూ ఎవరు అధైర్యపడకండి. ఇంకా మీడియాలో రకరకాలుగా వస్తుంటాయి, ఎన్టీఆర్కు యాక్సిడెంట్ అంట, ఎన్టీఆర్కు గాయాలంట, రకరకాలుగా వస్తుంటాయి. అవేవి నమ్మకండి. ఎన్టీఆర్ అన్నకు ఈ మధ్యకాలంలో చిన్న దిష్టి కూడా దాకినట్టుంది. అందుకే జస్ట్ ఈ వార్ టూ, ఈ మొన్న ఆ జిమ్ము వీడియో వచ్చిన తర్వాత కూడా బాగా కొందరికైతే ఏది ఏమైనా కానీ ఎన్టీఆర్ అన్న జస్ట్ టూ వీక్స్లోనే రికవర్ అయ్యి గెట్ వెల్ సూన్ ఎన్టీఆర్ అన్న మళ్ళీ తిరిగి రెండు వారాల తర్వాత డ్రాగన్ మూవీ షూటింగ్లో పాల్గొనాలని అభిమానులందరూ కోరుకుంటున్నారు. kantara chapter one trailer ఈ నెల ఇరవై రెండవ తారీఖు మండే రోజు పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు రాబోతుంది. ఈ ట్రైలర్ కోసం పాన్ ఇండియా స్థాయిలో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ప్రతి ఒక్కరు. ప్రతి హీరో అభిమాని కాంతారా ట్రైలర్ కోసం, మూవీ కోసం అయితే వెయిటింగ్ చేస్తున్నారు. పోస్టర్ మాత్రం గతంలో వచ్చిన పోస్టర్ అద్దరిపోయింది. రిషబ్ శెట్టి, ఎన్టీఆర్ వాళ్ళిద్దరికి ఒకరంటే ఒకరు ఎంత ఇష్టమో, ఎన్టీఆర్ అన్నకు రిషబ్ శెట్టి ఎంత బిగ్గెస్ట్ ఫ్యాను గత సందర్భాలు అయితే ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. రిషబ్ శెట్టి మూవీ వస్తుందంటే ఎన్టీఆర్ అభిమానులు అయితే సొంత సినిమా వస్తున్నంత ఫీలింగ్ అయితే వస్తుంది. ఎందుకంటే లాస్ట్ వాళ్ళిద్దరు కలిసి కర్ణాటకలో ఒక ట్రిప్ కానీ కొన్ని సందర్భాల్లో కానీ ఎన్టీఆర్ గురించి ఎప్పుడైనా కానీ రిషబ్ శెట్టి ఎంత పాజిటివ్గా మాట్లాడతాడో, ఎన్టీఆర్ అన్న గురించి ఒక ఫ్యాన్ బాయ్ మూమెంట్ లాగా మాట్లాడతాడు. అందుకే కాంతారా మూవీ కోసం అయితే ఎన్టీఆర్ అభిమానులు అంత ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. నేనైతే క్యూరియాసిటీ మామూలుగా లేదు, చాలా డౌట్స్ ఉన్నాయి. కాంతారా చాప్టర్ వన్లో ఆ డౌట్స్ అన్నీ క్లియర్ అవుతామని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రాబోయే ట్రైలర్లోనే కొంతవరకు అయితే క్లారిఫై వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. కాంతార గెటప్ వేసుకున్న తర్వాత ఆ వ్యక్తి ఎలా మాయమవుతాడు, వాళ్ళ గతంలో ఏం చేశాడో నిజంగా ఆ గె ఆ ఒక్క క్యూరియాసిటీ మాత్రం భయంకరంగా ఉంది నాకైతే. ఆ రౌండ్గా తిరిగి ఒక ఫైర్ వచ్చిన తర్వాత మళ్ళీ నైట్లోనే ఆ వ్యక్తి ఎందుకు కలుసుకుంటున్నాడు, ఇలాంటివి ఎన్నో ఉన్నాయి అసలు ప్రశ్నలు అయితే. కాంతారా వన్ ఇప్పటికీ ఎన్నోసార్లు చూస్తా. లాస్ట్ క్లైమాక్స్ అయితే కాంతారా వన్ ఇండియన్ సినిమాలోనే బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ బెస్ట్ క్లైమాక్స్ అనిపిస్తుంది. ఆ ఫైట్ ఇరవై నిమిషాల వరకు లాస్ట్లో ఆ కాంతారా గెటప్లో ఒక్కసారి వచ్చినప్పుడు ఆ సౌండ్ కూడా ప్రతి ఒక్కటి ఒక టెరిఫిక్, ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్ లాగా అనిపించింది కాంతారా వన్ అయితే. ఇప్పుడు Kantara chapter one the legend hundred percent అంచనాలకు మించిపోయే రేంజ్లోనే ఉంటుంది. ఎన్టీఆర్ అభిమానులు రెండు తెలుగు రాష్ట్రాలు సాలిడ్ సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. ఎందుకు ప్రతి ఒక్క ఆడియన్స్, చిల్డ్రన్స్ కానీ ప్రతి ఒక్కరు కాంతారాన్ని చూడాలి. పాన్ ఇండియా స్థాయిలో బజ్ ఆ రేంజ్లోనే క్రియేట్ అయింది. ట్రైలర్ వచ్చిన తర్వాత అన్నిటికీ సమాధానాలు కొంతవరకు అయితే దొరికే అవకాశం ఉంది. మండే రోజు ట్రైలర్ పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు రాబోతుంది. పోస్టర్ వచ్చింది, అద్రిపోయింది పోస్టర్. ఎంతమంది కాంతారా మూవీ గురించి వెయిటింగ్ చేస్తున్నారు అనేది కామెంట్ రాయండి. ఎన్టీఆర్ అన్న గెట్ వెల్ సూన్, అతి త్వరలోనే డ్రాగన్ మూవీ షూటింగ్లో పాల్గొనాలని కోరుకుందాం. Thank you so.